సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం, సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కందిలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఎమ్మెల్యే చింతల ప్రభాకర్ వేడుకల్లో పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో మంది త్యాగమూర్తుల ఫలితంగానే దేశానికి స్వాతంత్రం వచ్చిందని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. స్వాతంత్ర సమరయోధుల జీవిత గాథలను భారతీయులంతా ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రానికి చేసిన అభివృద్ధిని కాపాడుకుంటూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేయాలన్నారు. తామెప్పుడు ప్రజల పక్షమేనని, ప్రజలకు మేలు జరగాలని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ మల్కాపూర్ శివకుమార్, మాజీ CDC chairman Kasala Buchireddy, Hakeem, Vijender Reddy, Kondal Reddy, R Venkateswarlu, Narsimhulu, Madhusudan Reddy, Lucky, Mohan Reddy, Manohar Goud, BRS యువకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
8వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంగారెడ్డి నియోజకవర్గ ముఖ్య కార్యకర్తలకు, నాయకులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగఫలం, ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ కాల పోరాటంతో సిద్ధించిన స్వాతంత్రం అనంతరం ఈ దేశం ప్రపంచ దేశాలకి పోటీ పడుతూ ఈరోజు ముందంజలో మనం ఉండటం గర్వకారణం. మరి ఇంకా కర్షకులు, కార్మికులు, సామాజికంగా వెనుకబడ్డ కమ్యూనిటీస్కి ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లే దిశలో పనిచేయాలి అని కోరుకుంటూ, ఈ తెలంగాణలో అందరూ కూడా సుభిక్షంగా, ప్రశాంతంగా, ఎటువంటి ఏ సమస్యలు లేకుండా మనందరం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి పాటుపడదామని తెలియజేసుకుంటూ, గతంలో కూడా కేసీఆర్ పోరాటం ద్వారా ఈ తెలంగాణ సిద్ధించింది. ఈ తెలంగాణకి రెండో గాంధీగా మరి చెప్పుకోబడే మరి మన నాయకుడు కేసీఆర్ కనుక పోరాటం చేయకపోతే ఈ తెలంగాణ వచ్చేది కాదు. మరి వచ్చిన తెలంగాణలో ఉద్యోగ నియామకాలు, అదే రకంగా నీళ్లు, నిధులు అనే పోరాటంతో ఈరోజు మన రాష్ట్రం దేశానికి ఒక ఆదర్శంగా ముందుండటం మరి గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కేసీఆర్ గారు చేసిన మంచిని ఇంకా కాపాడుకుంటూ ఇంకా మంచి పనులు చేయాలి ఈ ప్రభుత్వం అని కోరుకుంటూ, మేమైతే ఇచ్చిన మాట ప్రకారం ప్రజల తరపున ప్రజలకు మేలు జరగాలని, మరి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ప్రజల పక్షాన మేముండి పోరాడతామని తెలియజేసుకుంటూ సెలవు.